హలో అండి, welcome to Sailaja natural talks. ఈరోజు మీకు షార్ట్ వీడియో చూసుంటే అయితే తెలుస్తుంది, అలాగే తమ్నీల్ చూసినా తెలుస్తుంది మా వారి బర్త్డే అని. ఈ బర్త్డే కేక్ కటింగ్ ముందు చాలానే డిస్కషన్ అయింది. తనేమో కేక్ కట్ చేయనని, నేనేమో కేక్ కట్ చేయాలి పర్లేదని, వద్దొద్దు నాకు ఇలాంటివన్నీ నచ్చవని. తను లాస్ట్ టైం కూడా ప్రెగ్నెంట్తో ఉన్నా కానీ అప్పుడు నాకు మా బాబు హెల్ప్ చేయడం వల్ల బాగానే చేశాను. ఇప్పుడు నేను సొంతంగా వెళ్ళి అంత కష్టపడి తీసుకొని వచ్చా కదా, నువ్వు ఇలా చేయొద్దు అది ఇది అని చెప్పేసి ఒక పావు గంట, పన్నెండు దాటిన పావు గంటకైతే కేక్ కటింగ్ అయితే అయింది. అదే టయానికి పాప కూడా లేచింది మాకు. అంటే మేము మాట్లాడుకునే డిస్కషన్కి లైట్ సడన్గా వేసరికి తనైతే లేచింది. ఎట్టకేలకైతే తనను ఒప్పించి అయితే కేక్ అయితే కట్ చేయించాను. ఎందుకు అంటే తనకి ఎందుకో ముందు నుంచి ఇవి నచ్చవు. నాకు తనతో పరిచయం అయ్యి కరెక్ట్గా ఎలా త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ తను ఫస్ట్ నన్ను చూసింది కూడా ఇదే బర్త్డే రోజే చూశారు, త్రీ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు కరెక్ట్గా త్రీ ఇయర్స్ నిండి అయితే ఇప్పుడు అంతే టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి త్రీ తగులుతున్నాయి. తనకి బర్త్డే అయితే బర్త్డే గిఫ్ట్ అయితే ఎంతో కష్టపడి అయితే తీసుకొని వచ్చారండి. అదే వాచ్ మీకు వి ఫోటో యాడ్ చేశాను మీకు. ఆ వి ప్యాక్ ఓపెన్ చేయడానికి తనైతే చాలా కష్టపడుతున్నాడు. ఎందుకంటే తనకి స్టిక్కర్లు బాగానే వేసింది ప్యాక్ చేయించిన ప్యాక్ చేసిన అమ్మాయి అయితే. ఇక తప్పదు తనకి, మేమెంతో ఇష్టంతో తెచ్చాం కాబట్టి తనైతే తను ఓపెన్ చేయకైతే తప్పట్లేదు. ఫస్ట్ అయితే ఇవన్నీ వద్దని చెప్పేసిండు, కానీ ఇక నేను చెప్పేసి అంత చిన్న పాపను ఎత్తుకొని నీకోసం నాకు ఈ ఊర్లో ఏవి తెలియకపోయినా, కనీసం ఇక్కడ ఏరియా పేర్లు కూడా తెలియకపోయినా నీకోసం వెళ్ళి నేను తీసుకొని వచ్చాను అది ఇదని చెప్పేసి అయితే ఒప్పించి అయితే ఆ గిఫ్ట్ అయితే తన చేతిలో పెట్టాను. కేక్ కటింగ్ చేసిందాక. ఈ కేక్ కటింగ్కి ముందు వీడియో తీయాల్సింది, కానీ నాకైతే కుదరలేదు. ఎందుకంటే నేను ఒకదాన్నే వీడియోస్ తీసుకోవాలి, నేను ఒక్కదాన్నే ఇవన్నీ చేసుకోవాలంటే కుదరదు కాబట్టి ముందు కేక్ అదంతా తీసుకొచ్చి తన ముందు పెట్టేసి తర్వాత అయితే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను. దానివల్ల నా వీడియో అనేది కొంచెం అంత ఎడిటింగ్గా అంత ఇదిగా అయితే ఉండదు. న్యాచురల్గా నేను ఎలా తీసానో అలానే పెడుతున్నాను ఈ వీడియోలో. మొత్తానికైతే గిఫ్ట్ అయితే ఓపెన్ అయిపోయింది. తనకి తెచ్చింది అయితే నేను వాచ్, మీరు ఫోటో చూసే ఉంటారు కదా. ఆ వాచ్లో ఒక మిస్టేక్ అయిందండి. నేను తీసుకున్న వాచ్లో టైంతో పాటు డేట్ కూడా పడుతుందని చెప్పిండు. పర్లేదు అని నాకు కొంచెం బాగుంది చూడగానే నచ్చింది అనేసి ఫస్ట్ అంటే నాకు పోవడం ఫస్ట్ దాని మీదే పడ్డది చూపంతా, అందుకే దాన్ని అయితే తీసుకున్నాను. కానీ ఆ డేట్ మాకు సెట్ చేసి ఇచ్చిండు, కానీ ఇక్కడికి వచ్చేసరికి టైం నా ముందు బాగానే సెట్ చేసి ఇచ్చిండు, ఇక్కడికి వచ్చేసరికి టైం తప్పుగా ఆడుతుంది. అది టైం సెట్ చేయడం రావట్లేదు. టైం సెట్ చేస్తుంటే ఆ సైడ్ పిన్స్ మనం తీసి చూస్తుంటేనేమో అది డేట్ మారుతుంది, కానీ టైం అయితే మారట్లేదు. అది కుదిరితే ఇవాళ అయితే తీసుకొని మళ్ళీ వెళ్ళి అదైతే మార్చుకొని రావాలి. ఎందుకో ఇష్టంగా తెచ్చాను, కానీ ఇది ఒక్కటి నాకు అంత అనిపించలేదు. ఎందుకంటే అంత ఇష్టంగా తీసుకొచ్చాను.
ఒక మిస్టేక్ వల్ల అయితే అది పోయింది. కానీ గిఫ్ట్ అయితే నాకు నచ్చైతే తీసుకొని వచ్చాను కాబట్టి I'm happy. ఈ మాత్రమైనా తనకి అంత కోఆపరేట్ చేసి అంత చిన్నపిల్లని తీసుకొని వెళ్తున్నాను కాబట్టి సో I'm happy. ఇక ఈ బర్త్డే అంటారా, తనకి ఎందుకో మరి బర్త్డే విషెస్ ఎందుకో నచ్చవు. నాకు ఇలా ఎవరైనా చేస్తే బాగుండు అనుకుంటా, కానీ మా ఆయనకి ఇలాంటివన్నీ నచ్చవబ్బా ఎందుకో. కానీ నాకు ఇలాంటివన్నీ చాలా ఇష్టం. పర్లేదు నాకు దక్కపోయినా తనకు అది దక్కాలి అని అయితే ఇలా అయితే చేస్తున్నాను కదా. తను అదే సెట్ చేస్తున్నారు, ఈ డేట్ ఎందుకు ఇలా అవుతుంది ఏంటి అది ఇదని దాన్ని అయితే సెట్ చేయించాలి. ఇక ఇవాళ రోజైతే వెళ్ళేసి మ్యాక్సిమం ఎందుకో అన్ఈజీగా అనిపిస్తుంది, అది అంత ఇష్టంగా తీసుకొని వచ్చిన దాన్ని మార్చడం అవుతుందో ఏమోనని ఇవాళ వెళ్తే తెలుస్తుంది. ఇవాళ అయితే కంపల్సరీ ఆ వాచ్ తీసుకొని వెళ్ళేసి అదైతే మార్చుకొని అయితే వచ్చేస్తాం. లేకపోతే టైం అనేది సెట్ చేసుకొని మాకు అర్థమయ్యే విధంగా అయితే చూస్తాను. తను పెట్టుకున్న ఫొటోస్ అయితే ఇవేనండి. అగో తనైతే పెట్టుకుంటున్నారు. తను కొంచెం బ్లాక్గా ఉంటాడు కాబట్టి గ్రే కలర్ బాగుంటుందని అయితే గ్రే కలర్ అయితే తీసుకున్నాను. సో ఈ వీడియో ఇంతసేపు నా మాటలు విని మా వీడియోస్ చూసినందుకైతే సో హ్యాపీ. ఎక్కడ ఈ వీడియోలలో నేనైతే కనిపించాను, ఎందుకంటే వీడియో తీసేది నేను కాబట్టి. సో thank you అండి, వీడియో ఇంతసేపు చూసినా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.